గల్ఫ్ గృహ కార్మికుల హెల్పింగ్ హాండ్స్ ఎన్నారై ఫౌండేషన్ కువైట్ నాలుగవ వార్షికోత్సవం మన సిగినేనిపల్లి శాంతి సదనంలో జరుగుతుంది. సో గల్ఫ్ గృహ కార్మికుల హెల్పింగ్ హ్యాండ్స్ ఎన్ఆర్ఐ ఈ కుటుంబం ద్వారా ఎంతో మందికి, ఎన్నో కుటుంబాలకి ఆర్థికంగా ఆదుకున్నారు. అలాగే అనారోగ్యం చేసిన వారికి కూడా ఆర్థికంగా ఆదుకోవడం కూడా జరిగింది. అలాగే కోవిడ్ టైంలో కూడా ఎంతోమంది నిరాశ్రయులైన వాళ్ళు అందరికీ కూడా ఈ ఎన్ఆర్ఐ ఫౌండేషన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడం జరిగింది. ఇందులో మన తెన్నేటి ఫిలిప్ గారు వ్యవస్థాపకులుగా ఉండి దీన్ని నడిపిస్తున్నారు. అలాగే సత్యనారాయణ గారు గౌరవ అధ్యక్షులుగా ఉండి, అలాగే టీం ఎవరైతే ఉన్నారో టీం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి, మన ఊరి నుంచి వెళ్ళి గల్ఫ్ ప్రాంతాల్లో ఉండి వాళ్ళు పడే కష్టాన్ని, మన ఊర్లో ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేయాలనే ఒక సంకల్పంతో ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడం జరిగింది. అందులో ఉన్న సభ్యులు మన గంటా భాస్కరరావు గారు, కంకిపాటి యేసురాజు గారు, వీరిద్దరికీ కూడా ఇక్కడ మన శాంతి సదన్లో చిరు సన్మానం ఏర్పాటు చేయడం జరిగిందండి. వారు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం గంటా భాస్కరరావు గారిని, అలాగే కంకిపాటి యేసురాజు గారు. తప్పకుండా.
సపోర్ట్ గట్టిగా.